నమస్తే, welcome to our channel. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
మేడం, ముందుగా ఛానల్ తరపున అలాగే ప్రేక్షకుల తరపున శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు మేడం.
Thank you. మీకు కూడా, మీకు ప్రేక్షకులందరికీ, చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగజేయాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.
మేడం, శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వారికి ఈ నూతన సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా ఈ కొత్త సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, మీ మాటలో వివరించండి.
తప్పకుండా అమ్మా. సో ఈ మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా ఏంటంటే వీళ్ళకి ఫస్ట్ మన నక్షత్రాలు చూసుకుంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వాళ్ళు, తర్వాత శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వాళ్ళు, వీళ్ళంతా కూడా మకర రాశిలోకి వస్తారు. వీళ్ళకి ఆదాయం వచ్చేసి 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. అది. సో ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఖర్చులు ఎక్కువగా కనిపిస్తున్నాయంటే ఎక్కువగా కష్టపడాలని అర్థం. ఖర్చు ఎక్కువ ఉంది, ఆదాయం తక్కువ ఉందంటే ఏంటి, ఆదాయం సరిపోదు కనుక ఖర్చు ఇంకొంచెం ఎక్కువగా కష్టపడాలి. ఆర్థికంగా కొంచెం ఎక్కువ కష్టపడితే మంచిగా ఫలితాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి వీళ్ళకి గురువు ప్లస్ శనేశ్వరుడు షష్ఠ స్థానంలో గురువు మే 15 నుంచి ఉంటూ సువర్ణమూర్తిగా వీళ్ళకి సౌభాగ్యాలు అందిస్తున్నాడు. అలాగే శనేశ్వరుడు తృతీయ స్థానంలో ఉంటూ రజతమూర్తిగా అన్ని యోగాల్ని అందిస్తున్నాడు, సౌభాగ్యాన్ని అందిస్తున్నాడు. రాహుకేతు ఇద్దరు అష్టమ స్థానం ద్వితీయ స్థానం అందు ఉంటూ సువర్ణమూర్తులుగా అనుకున్నవన్నీ సాధించే అవకాశాలు ఇస్తున్నారు వీళ్ళు. అంటే ఏంటంటే వీళ్ళకి ఇక్కడ 4 గ్రహాలు యోగిస్తున్నారని అర్థం. ఎంత బాగా యోగిస్తున్నారంటే అంతర్గత శత్రువులు ఎవరున్నారో వాళ్ళు బయటపడతారు. ఇప్పుడు దాకా ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, మనతో పాటు ఉన్న వాళ్ళు అవ్వచ్చు, మన వెనకాల తిరిగే వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళు మన మీద చెడుగా ఆలోచిస్తున్నారంటే వాళ్ళు బయటపడే అవకాశం ఉంటుంది. శత్రు జయాన్ని అందుకుంటారు ఈ సంవత్సరం వీళ్ళు. తర్వాత ఆర్థిక మాన్యాన్ని అందుకుంటారు, అంటే ఆర్థికపరమైన లాభాలని అందుకుంటారు వీళ్ళు. అది ఒక రకమైన మాన్యం అంటే ఏంటంటే మంచిగా ఫుల్గా వస్తుంది అర్థం, డబ్బు అంత బ్రహ్మాండంగా వస్తుంది. అందుకే ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువ చూపిస్తారు. సో ఆర్థిక పరంగా బాగుంది వీళ్ళకి. తర్వాత ధనం విషయంలో వీళ్ళకి అన్ని అనుకూలంగా, అంటే ఎప్పటి నుంచో రావాల్సిన ధనం రాదు అనుకునే ధనాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కోర్టు నుంచి వచ్చిన ప్రాబ్లమ్స్, ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాపర్టీస్ వచ్చే అవకాశం ఉంది, ఎప్పటికీ రావు అనుకుని. తర్వాత కొంతమంది డబ్బు తీసుకొని మోసం చేసి వెళ్ళిపోతారు, దొరకరు వాళ్ళు, వాళ్ళు దొరుకుతారు ఈ సంవత్సరం ప్రయత్నం చేస్తే. సో అలాగే స్థలాలు ఇంకా మాకు రాదు, ఇది వాళ్ళదే, ఇంకా కోర్టుకున్న వాళ్ళకే తీర్మానం చేస్తున్నాం అనుకునే వాళ్ళకు కూడా ప్రయత్నం చేస్తే ఆ స్థలం కూడా వీళ్ళ పేరున వచ్చే అవకాశం ఉంది. శత్రుజయం అంటే ఏంటంటే మనలో ఉన్న శత్రువులను జయిస్తాము, అలాగే మనకు తెలియకుండా మనతో పాటు తిరుగుతున్న మన పక్కన ఉన్న వాళ్ళందరినీ కూడా ఎవరెవరు శత్రువులు ఉన్నా వాళ్ళని జయిస్తాము. మనలో ఉన్న శత్రువు జయం అంటే ఏంటంటే బద్ధకాన్ని, తర్వాత కామాన్ని, ఇవన్నీ కూడా జయించడం అన్నమాట.
కోపాన్ని, ఆవేశాన్ని ఇవన్నీ జయించడం. నేను ఇలా ఉండకూడదు, నేను ఇలా మాట్లాడకూడదు, నేను ఇలా మారాలి, నేను ఇలా చేస్తేనే బాగుంటుంది అని ఫస్ట్ మనం మనం మారడానికి ఈ సంవత్సరం పుష్కలంగా పనిచేస్తుంది. ఇది ఫస్ట్ వీళ్ళ సక్సెస్ అంట. రెండో సక్సెస్ ఏంటంటే ఎవరైతే అంతర్గతంగా వీళ్ళ గురించి విమర్శిస్తూ ఉంటారో వాళ్ళు వీళ్ళతో పాటు తిరుగుతూ వాళ్ళు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు కనబడతారు. మూడోది ఏంటంటే రావు, ఇంకా జరగదు, అవ్వదు అనుకునేవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. అవి ఆస్తులు అవ్వచ్చు, స్థలాలు అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. అలాగే భార్య భర్త మధ్యలో సమస్య వచ్చి ఇంకా భార్య రాదు, భర్త రాడు అనుకున్న వాళ్ళు కూడా రావచ్చు. ఇవి కూడా జరిగే అవకాశం ఉంది. వాళ్ళు మంచి హ్యాపీగా లైఫ్ లీడ్ చేసే అవకాశం ఉంది. ఇలాంటి కొత్త కొత్త విషయాలు వీళ్ళు అనుకోలేనివి, వీళ్ళు ఊహించలేనివి జరుగుతాయి. ఇవి ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళకి జరిగే శుభ ఫలితాలు. తర్వాత ఆర్థిక పరంగా చూసుకుంటే బాగుంది. తర్వాత ఉద్యోగ పరంగా ఉద్యోగ పరిస్థితి చూసుకుంటే ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్లు, యోగాలు అనేది బాగుంది. ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది, ఉద్యోగం శాలరీ పెరిగే అవకాశం ఉంది, లేదా ఉద్యోగం మారే అవకాశం కూడా ఉంది. వేరే ఉద్యోగాలకు వెళ్ళామని వేరే స్థలాలకు వెళ్ళే అవకాశం కూడా వీళ్ళకి కనిపిస్తుంది. ఇంకా నా వ్యాపార విషయంలోకి వస్తే వ్యాపార రంగంలో ఉండే వాళ్ళకి అన్ని రంగాల వాళ్ళకి అభివృద్ధి ఉంది. ఇప్పుడు ఈ వ్యాపారం ఆ వ్యాపారం లేదు, అన్ని వ్యాపారాల వాళ్ళకి చాలా అభివృద్ధి ఉంది, బాగుంది. ట్రేడింగ్ బిజినెస్ చేసే వాళ్ళకి ఇంకా బ్రహ్మాండంగా ఉంది. చెప్పాలంటే ఇంకా లాభాలు ఎక్కువగా దాంట్లోనే వస్తాయి వీళ్ళకి ఈ సంవత్సరం. సో బాగుంది కూడా. తర్వాత ఇంకెవరికి బాగుంటే స్త్రీలకి ఏదైతే ప్రయత్నాలు చేస్తూ వాళ్ళకంటూ ఒక ప్రొఫెషనల్గా ఉండాలి, ఒక ప్రొఫెషన్ వాళ్ళు సెట్ అవ్వాలి అనుకునే వాళ్ళు, ఇండిపెండెంట్గా ఉండాలి అనుకునే వాళ్ళు, ఆ ఇండిపెండెంట్ ఉమెన్స్గా బతకాలి, మాకంటూ ఒక ఆధారం అనేది కనిపించాలి అనుకున్న వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళకు కూడా యోగిస్తుంది.
ఇండిపెండెంట్గా ఉండాలనుకున్నాం,
ఇంకా టీవీ మీడియా రంగాల్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా అనుకూల ఫలితాలు, వాళ్ళ గుర్తింపు రావడం, వాళ్ళకి ఒక మంచి బెటర్మెంట్ ఆఫర్స్ రావడం అనేది జరుగుతుంది. ఇది వీళ్ళకి ఈ సంవత్సరం అంతా. సో చెప్పుకుంటూ వెళ్తే మకర రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుందని చెప్పచ్చు. ద్వితీయ స్థానంలో శనేశ్వరుడు, ద్వితీయ స్థానంలో రాహు. ద్వితీయ స్థానంలో రాహు అంటే ఏంటంటే ఏదో రకంగా డబ్బు సంపాదించడానికి ప్రయత్నం చేస్తారు. అది ఏదైనా కావచ్చు, డబ్బు ఇప్పుడు అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది.
ఏం చేస్తే రూపాయి వస్తుందనే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి.
ఇప్పుడు ఇంట్లో కూర్చుండడం కాకుండా ఏదో ఒక పని చేయాలి. చాలామంది ఏంటంటే ఇంట్లో కూర్చుని ఏవో ఒక ఇంట్లో చిరుతిళ్ళు తయారు చేస్తే కూడా డబ్బు సంపాదిస్తాయి ఈ సంవత్సరం. అంటే నేను ఖాళీగా ఎందుకు ఉండాలి, నేను ఏదైనా చిరుతిళ్ళు నాకు ఫుడ్ బాగా ఇంట్రెస్ట్ కనుక నేను ఫుడ్ తయారు చేసి నేను దాని మీద సంపాదిస్తారు. కొంతమంది నేను ఈ మొత్తము షూట్ చేసి వీడియోస్ పెడతాను అంటే అది కూడా డబ్బులు వస్తాయి. అలా ఏదో ఒక విధంగా డబ్బు అనేది డబ్బుతోటే జీవితం ముడిపడేలా చేస్తాడు ఆయన. ద్వితీయ స్థానంలో రాకుండా ఏంటంటే డబ్బుతోటే ముడిపడుతుంది ఏదో ఒకటి. ఈ డబ్బు కావాలి, డబ్బు సంపాదించాలని కోరిక పుట్టించడం, ఆ కోరికున్న వాళ్ళని దాని లాభంలో తీసుకెళ్ళడం, ఇవి జరుగుతుంటాయి. సో అందుకని వ్యాపారాలకి, ఉద్యోగాలకి సువర్ణ అవకాశాలు. ఇంకా టీచర్స్గా పనిచేసే వాళ్ళకి ఇంకొంచెం మంచి అవకాశాలు, కొత్త కొత్తగా క్రియేటివిటీగా లెసన్స్ చెప్పడం కానీ మాట్లాడడం కానీ ఇవన్నీ కొత్త వస్తాయి ఆ విషయాలు. ఎంత మంచి చెప్తారంటే అసలు అసలు ఇంత బాగా చెప్తారా అనే విషయం కూడా ఈ అవకాశం ఈ మకర రాశిలో రాకుండా వల్ల జరుగుతుంది. సో టీచర్స్ అవ్వచ్చు, డైరెక్టర్స్ అవ్వచ్చు, సో రైటర్స్ అవ్వచ్చు. వీళ్ళు ఒక కథ చెప్పాలంటే ఆ కథని మంచిగా చాలా ఎంత డెప్త్ వెళ్ళి చెప్తే బాగుంటుందో అంత డెప్త్ వెళ్ళి చెప్తారు కథని, అంత బ్రహ్మాండంగా ఉంటుంది. అలా చెప్పగల అవకాశం కొత్తగా వాళ్ళని వాళ్ళు కొత్తగా పరిచయం అవుతుంది ఈ సంవత్సరం వీళ్ళకి, మకర రాశి వాళ్ళకి. ఎందుకంటే విశ్వవసునామ సంవత్సరంలో మామూలుగా గోచరంలో మకర రాశి అనేది దశమ స్థానం. సో దశమ స్థానం అంటే మన వృత్తి ధర్మాలు ఏమేమి చేస్తామో కార్యక్రమాలని, దానికి ఆ రాశికి అధిపతి కూడా రవి భగవానుడు. అయితే రాశి అధిపతి శనేశ్వరుడైనా దశమ స్థానానికి ఏదైతే ఉందో అది రవిని చూస్తుంటాం. సో ఎప్పుడైతే ఈ రవి శనులు ఇద్దరు కలయిక అనేది, కాంబినేషన్ అనేది ఎప్పుడైతే వస్తుందో అంటే మకర రాశి శనేశ్వరుడు అధిపతి, ఈ సంవత్సరానికి అధిపతి రవి భగవానుడు. దీనివల్ల ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళకంటే ఒక గుర్తింపు అనేది ఖచ్చితంగా రావాలని వీళ్ళు ప్రయత్నం చేస్తే వస్తుంది, సాధిస్తారు కూడా. అంటే వీళ్ళు సాధించలేరు అనుకునే వాళ్ళు కూడా సాధించే అవకాశం ఎక్కువ ఉంది.
ఓవర్ నైట్లో కూడా స్టార్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు.
ఓవర్నైట్ కాదు, మంచిగా వీళ్ళు ఉన్న టాలెంట్ ఉంది, అది ఆ టాలెంట్ బయటపడుతుంది ఇప్పుడు అంతే. వాళ్ళు ఉన్న టాలెంట్ ఏదైతే ఉందో ఆ టాలెంట్ అనేది గుర్తింపు అనేది బ్రహ్మాండంగా వచ్చి బయటకు వస్తారు. అది
విదేశాల్లో చదువులు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, లాభదాయకం అంటారు ఈ సంవత్సరం వీళ్ళకి.
ఈ సంవత్సరం విదేశాల్లో ప్రయాణాలు బాగున్నాయి, విదేశాల్లో ఉన్న వాళ్ళకి బాగుంది, విదేశాల నుంచి ఇక్కడికి వద్దాం అనుకున్న వాళ్ళకి బాగుంది, ఉద్యోగ ప్రయత్నాలు కూడా చాలా బాగున్నాయి విదేశాల్లో. సో వీళ్ళకి అన్ని రంగాల్లో అంటే ఇందా మనం చెప్పాం అన్ని రంగాల వాళ్ళకి బాగుందంటే ఇందులో అందరూ వస్తారు. సో విదేశాల వాళ్ళు కూడా అందరూ వస్తారు, బాగుంది చక్కగా.
ఈ రాశిలోని వివిధ నక్షత్రాల వాళ్ళు ఎలాంటి మంత్రాలు జపించుకుంటే బాగుంటుంది మేడం ఈ సంవత్సరం?
తప్పకుండా వీళ్ళకి ఏంటంటే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు మాత్రం ఈ సంవత్సరం అంతా శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్య అనే మంత్రం ఎక్కువ చదువుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి ఆరో స్థానంలో గురువు అన్ని విధంగా యోగించినప్పుడు కూడా ఆరో స్థానం ఇప్పుడు రోగస్థానం అంటాం మనకి. సో ఆ రోగస్థానం అనేది ఏదైనా సరే ఏదైనా తెలియని ఒక లోపల ఉండొచ్చిన ప్రాబ్లం కావచ్చు, అయితే ఇంతకుముందు ఉన్న ప్రాబ్లం కావచ్చు, అది పెరగకుండా అది బయటపడే అవకాశం ఉంటుంది, అది పెరగకుండా అవకాశం ఉంటుంది. ఈ శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్య అనే మంత్రాన్ని ఎక్కువ చదవడం, తర్వాత దత్తచరిత్ర పారాయణ ఎక్కువ చేస్తూ ఉంటాం, ఇది మంచి ఫలితాలు వీళ్ళకి. తర్వాత శ్రవణ నక్షత్రం వాళ్ళు, వీళ్ళు మాత్రం శ్రీ లక్ష్మీ సుదర్శనాయ నమః, శ్రీ లక్ష్మీ సుదర్శనాయ నమః, శ్రీ లక్ష్మీ సుదర్శనాయ మంత్రాన్ని కంటిన్యూ చదవడం వీళ్ళు చేసుకోవాలి. ధనిష్ట నక్షత్రం వాళ్ళు మాత్రం నృసింహ నృసింహాయ నమః అనే మంత్రాన్ని ఎక్కువ చేయాలి. ఇది ఎక్కువ చేయడం వల్ల వీళ్ళకి అన్ని అనుకూలంగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటాయి.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఈ సంవత్సరం వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది మేడం వీళ్ళు?
ఈ సంవత్సరం వీళ్ళు చేయాల్సిన పరిహారాలు అంటే ఏంటంటే ఎక్కువగా చేయాల్సిన సేవాతత్వంలో మౌనంగా ఏ పనైనా చేద్దాం అనుకోవడం, అనుకుని చేస్తూ ఉండడం, ఇంట్లో ఏ పని బద్దకించకుండా పనిచేయడం ఒకటి. మూడోది ఏంటంటే క్షేత్ర దర్శనం చేసుకోవడం, ఏదో ఒక క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం. ప్రతిరోజు తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులకి కాళ్ళు నమస్కారం చేసి బయటకు వెళ్ళడం, లేకపోతే తల్లిదండ్రులు దూరంగా ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి అమ్మ శుభోదయం, బాగున్నాను, నేను ఆఫీస్కి వెళ్తున్నా, ఆస్వాదించు, ఆస్వాదించమని అడగాలి.
ప్రేమగా పలకరింపు.
పలకరించడం వాళ్ళు పలకరిస్తే వాళ్ళు ఎప్పుడూ ప్రేమ ఉంటుంది పలకరించిన, కానీ ఇక్కడ నన్ను ఆస్వాదించమ్మా అని చెప్పి తల్లిదండ్రులకి నమస్కారం చేసి వెళ్ళడం. ఎంత ఒబీడియంట్గా తల్లిదండ్రులకి గౌరవంగా వీళ్ళు మాట్లాడతారో వీళ్ళంత హైట్స్కి వెళ్ళే అవకాశం మకర రాశి వాళ్ళకి ఉంది. సో వీళ్ళు చేయాల్సిన పని అది చేసుకుంటూ వెళ్తే మంచిది. తర్వాత రెండోది ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎప్పుడు కూడా బయటికి వెళ్ళేటప్పుడు ఒకరికొకరు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని చెప్పుకోవడం. ఒకప్పుడైతే భర్త వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరు వెళ్తున్నారు కనుక ఇద్దరు కూడా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని ఇద్దరు అనుకుంటూ ఆల్ the best అనో గుడ్ లక్ అనో అని చెప్పుకుంటూ బయటికి వెళ్తూ నవ్వుతూ వెళ్తూ నవ్వుతూ ఇంటికి రావడం అనేది మకర రాశి వాళ్ళకి సక్సెస్ రేషియో అనేది బాగా పెరుగుతుంది. ఇది వీళ్ళు చేస్తుండాలి ఈ సంవత్సరం అంతా.
ఓకే, చాలా బాగా వివరించారు మేడం, ధన్యవాదాలు.
నమస్తే మా శ్రీమాత్రే నమః.